Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి, ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టిన నూతన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి నిధులు కేటాయింపు గురించి నిర్మలా సీతారామన్ గారి మాటలండి. సో స్టేట్ విడిపోయిన తర్వాత దాదాపు పది సంవత్సరాల వరకు ఆంధ్రప్రదేశ్కి సరైన క్యాపిటల్ అనేది లేదు. సో కొత్త రాజధానిగా అమరావతిని కేంద్రం ఫిక్స్ చేసిన తర్వాత ఈ నూతన కో నూతన ప్రభుత్వంలో నూతన బడ్జెట్లో సో అమరావతికి నిధుల కేటాయింపు గురించి నిధులు కేటాయించడం జరిగింది. వాటి గురించి ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రెస్ మీట్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని నిధుల కేటాయింపు గురించి క్లుప్తంగా తెలుగు భాషలోనే మాట్లాడడం జరిగింది. ఇది తెలుగు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోగలరు. సో ఆ వీడియో సారాంశం వీడియోలో చూద్దాం.
రెండో ప్రశ్న ఏంటంటే fifteen thousand was for capital, no? Amaravati capital, yes, Amaravati capital construction. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి క్యాపిటల్ స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది. So capital city Amaravati buildup చేయడానికి మేము డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తాం. ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా పది సంవత్సరం వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్కు ఒక క్యాపిటల్ ఉండాలి. భారతదేశంలో ఒక రాజ్యం ఉందనంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర. అది యాక్ట్ ప్రకారం ఈ పాటికి ఆ క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే. నేను ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనే విషయం వెళ్ళలే. ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది.
Two one one.